మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రానికి చెందిన జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు సురేష్ కుమార్ షెట్కార్ 66వ జన్మదిన వేడుకలను శనివారం బీర్కూర్ మండల కేంద్రంలో గల కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాలలో ఘనంగా నిర్వహించడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర టీపీసీసీ మాజీ కార్యదర్శి అబ్దుల్ అహ్మద్ అన్నారు. జన్మదిన వేడుకల్లో భాగంగా ముందస్తుగా కేకును కట్ చేసి స్వీట్లను, బిస్కెట్లను, అరటి పండ్లను బాలికలకు, ఉపాధ్యాయునిలకు పంచిపెట్టారు. అనంతరం వారికి ప్రత్యేక శుభాకాంక్షలను తెలియజేశారు. జహీరాబాద్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ 2004 నుండి 2009 నారాయణ్ ఖేడ్ నుంచి శాసనసభ్యునిగా పనిచేశారని అన్నారు. 2021లో తెలంగాణ ప్రదేశ్కు కాంగ్రెస్ కమిటీ సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఎంపీ నేడు స్థానికంగా 2024 పార్లమెంటు ఎన్నికల్లో త్రిముఖ పోటీలో బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్పై, టీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి గాలి అనిల్ కుమార్ రెడ్డి కుమార్లపై అత్యధిక మెజారిటీతో గెలుపొందడం జరిగింది. స్వతంత్ర సమరయోధులైన శివరావు, చంద్రమ్మ దంపతులకు 1960 ఆగస్టు 8వ తేదీన తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్ పట్టణంలో జన్మించారు. 2009 నుండి 2014 వరకు 15వ లోకసభ సభ్యునిగా ఎన్నికయ్యారు. జహీరాబాద్ పార్లమెంటు సభ్యునిగా ఎన్నికైన సందర్భంగా ఆయన కేంద్రం నుండి జూకల్, బాన్సువాడ, బోధన్ తదితర జిల్లాలకు జాతీయ రహదారులను మంజూరు చేయించారని అన్నారు. దీనితో పాటు బీర్కూర్ నుండి జూకల్కు వెళ్లే మంజీరా నది పరివాహక ప్రాంతానికి బ్రిడ్జి నిర్మాణానికి కృషి చేశారని అన్నారు. 2014లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి తన యొక్క సహాయ సహకారాలు అందించారని అన్నారు. అనంతరం బోధన్ నుండి బీదర్ వరకు రైల్వే ట్రాక్ నిర్మాణానికి మంజూరు చేయించిన మహానాయకుడని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోగు నారాయణ, కర్రె నాగరాజు, పోతుల వెంకటేశం, నల్జరు మొగలయ్య, చీలం సంతోష్, ఇస్తరాకుల సాయిలు, గోవర్ధన్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.